Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, కింది వాహకాల ద్వారా వ్యాపించే వ్యాధులను జతపరచండి. చూడండి, ఇక్కడ ప్రశ్న వాహకాలు వ్యాధులను జతపరచమన్నాడు. ఈ వైపు వాహకాలను ఇచ్చాడు, ఈ వైపు వ్యాధులను ఇచ్చాడు. వ్యాధులను ఒకసారి చూస్తే గన్య, కాలా అజర్, బోధకాలు, మలేరియా. ఇక వాహకాలను చూస్తే శాండ్ ఫ్లై, ఆడ ఎనాఫిలస్ దోమ, ఆడ క్యులెక్స్ దోమ, ఎడిస్ దోమ. వాహకాలు వ్యాధులను జతపరచమని అడిగాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జాబితా వన్, జాబితా టూ. జాబితా వన్లో వ్యాధులను ఇచ్చాడు, జాబితా టూలో వాహకాలను ఇచ్చాడు. వాహకాలు వాటి ద్వారా సంక్రమించే వ్యాధులను జతపరచమని అడిగాడు. చూడ చూద్దాం చూడండి, ఇక్కడ ఆన్సర్ చూస్తే గన్య అనే వ్యాధి ఏ వాహకం ద్వారా వస్తుంది అని మనం చూస్తే ఇక్కడ చూద్దాం చూడండి, ఎడిస్ దోమ ద్వారా ఇది సంక్రమిస్తుంది. గన్య అనేది ఎడిస్ దోమ ద్వారా సంక్రమిస్తుంది. అనగా వన్ అనేది డికి జతపరచబడి ఉండాలి. అలాగే కాలా అజర్, కాలా అజర్ అనేది శాండ్ ఫ్లై వాహకం ద్వారా సంక్రమిస్తుంది. అనగా టూ అనేది ఏకి జతపరచబడి ఉండాలి. బోధకాలు, బోధకాలు ఆడ క్యులెక్స్ దోమ ద్వారా సంక్రమిస్తుంది. అనగా త్రీ అనేది సికి జతపరచబడి ఉండాలి. ఇక మలేరియా, మలేరియా అనేది ఆడ ఎనాఫిలస్ దోమ వల్ల సంక్రమిస్తుంది. ఆడ ఎనాఫిలస్ దోమ వల్ల సంక్రమిస్తుంది. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే one D, two A, three C, four B. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. ఆప్షన్ టూ అనేది సరైన జత. Please like, share and subscribe.